హలో అండి, నమస్తే. నేను Harinmani. Welcome back to our channel Harinmani's Kitchen. ఈరోజు recipe వచ్చేసి నా స్టైల్లో వచ్చేసి ఆమ్లెట్ పులుసు recipe అండి. దీన్ని మీతో షేర్ చేసేసుకుంటున్నాను. దీనికోసం ఒక 10 కోడిగుడ్లు తీసుకున్నాను నేనైతే. దీంట్లోనే ఉప్పు, కారం, పసుపు, కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి బాగా కలిపేసుకొని దీన్ని ఆమ్లెట్ కింద వేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. అంటే మీకు నచ్చిన విధంగా నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. నేను స్క్వేర్ షేప్ మాత్రమే కట్ చేశాను. ఓకే, ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకున్నాను. అంటే పులుసు కాబట్టి కాస్త పెద్ద గిన్నె పడుతుందండి. ఇప్పుడు ఇందులో కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ కూడా వేసేసుకుని ఇందులో ఒక 6 పచ్చిమిర్చి, ఒక గుప్పుడు కరివేపాకు వేసేసుకున్నాను. ఈ రెండింటిని బాగా వేయించేసుకోవాలి. కరివేపాకు పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత ఒక 3 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఆ మూడింటిని ముక్కల కింద కట్ చేసి అవి కూడా వేసేసుకుంటున్నాం. వేసేసుకొని ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్, పసుపు కూడా వేసేసుకోవాలి. ముందుగా సాల్ట్ పసుపు వేయడం వల్ల ఉల్లిపాయ తొందరగా మగ్గుతుందండి. ఓకే, కూరకు సరిపడా మొత్తం సాల్ట్ ఇప్పుడే వేసేసుకుంటున్నాను నేనైతే. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకున్నాను. దీన్ని బాగా కలిపేసి మూత పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగు పడుతుంది. ఓకే, అంటే స్టీల్ ప్యానం కదా, అందువల్ల మళ్ళీ మూత పెట్టి మరి కాసేపు మగ్గించుకుంటాను ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గితేనే పులుసుకి బాగుంటుందండి, లేదంటే ఉల్లిపాయ తేలిపోయినట్టుగా వచ్చి చూడటానికి కూడా బాగోదు. ఓకేనండి, ఉల్లిపాయ ఇప్పుడు బాగానే మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో కూరకు సరిపడా కారం కూడా వేసేసుకుంటున్నాను నేను. పులుసు కాబట్టి కాస్త ఉప్పు కారం కూడా కాస్త ఎక్కువే పడతాయండి, చూసుకుని వేసుకోండి. ఇప్పుడు ఈ కారం కూడా బాగా వేగిపోయిన తర్వాత నేను ముందుగానే చింతపండు రసం తీసి పక్కన పెట్టుకుంటానండి. ఎందుకంటే కాస్త తేలితే మట్టి ఏమన్నా ఉంటే అదంతా కిందకి దిగిపోతుంది, ఉట్లు కానీ ఏమీ పడకుండా ఉంటాయన్నమాట. ఓకే, ఇప్పుడు ఈ చింతపండు పులుసు వేసేసుకున్న తర్వాత కొద్దిగా గరం మసాలా వేస్తున్నాను నేను. 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసానండి. ఆమ్లెట్ కాబట్టి కాస్త నీసు వాసన ఏమన్నా వచ్చినా కూడా రాకుండా చేస్తుంది, అందు గురించని. ఇప్పుడు పులుసు మరిగిపోతుంది కదా, ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. సారీ, కొత్తిమీర అండి, కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఎగ్ ఆమ్లెట్ ముక్కలు కూడా వేసేసుకున్నాను నేను. వీటిని గరిటె పెట్టి కాస్త నొక్కుతూ ఉంటే కిందకి దిగిపోతాయండి, లేదంటే పైకి తేలిపోతాయి. కొద్దిసేపటికి పులుసు అంతా పీల్చేసుకుంటాయి. ఓకే, ఇప్పుడు మూత పెట్టి కాసేపు ఉడికించుకుందామండి.
ఓకేనండి, మూత తీసి చూద్దాం. పులుసు మరుగుపట్టేసింది. ఒకసారి కలుపుకుందాం. ఇంకా పులుసు బాగా చిక్కపడాలండి. చిక్కపడితేనే పులుసు టేస్టీగా ఉంటుంది. కాస్త నీళ్ళగానే ఉంది కదా, మరి కాసేపు మరిగించుకుందాం. మూత పెట్టేసుకుంటున్నాను నేను. ఓకేనండి, ఆల్మోస్ట్ పులుసు అయితే రెడీ అయిపోయినట్టే. ఎందుకంటే పులుసు బాగానే చిక్కపడింది. మరీ ఎక్కువ చిక్కపడిపోయినా పులుసు ఉండదు. ఆల్రెడీ ఆమ్లెట్ మొత్తం పులుసుని పీల్చేసుకుంటుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ఉండే ఆమ్లెట్ పులుసు రెసిపీ. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Don't forget to comment and subscribe. Thank you.